Hi friends, welcome to our channel. ఈరోజు మీకు చేదు లేని కాకరకాయ కూరని చేసి చూపిస్తున్నాను. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందులో అస్సలు చేదు ఉండదు. ఇందుకోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఈ చిన్న చిన్న కాకరకాయల మొత్తాన్ని ఇలా పై చెక్కంతా తీసేసుకోవాలి. మొత్తం కొంచెం కూడా ఉండకూడదండి చెక్కు, మొత్తం క్లీన్గా చెక్క అంతా తీసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కాకరకాయల మొత్తాన్ని ఇలా నీటుగా తీసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం నీటుగా ఉండాలి కాకరకాయలు మొత్తము. తర్వాత ఒక బాండ్లీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఇలా కొంచెం వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఈ చెక్కు తీసి పెట్టుకున్న కాకరకాయల మొత్తాన్ని కొంచెం సాల్ట్ వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం గట్టిగా ఒత్తుకుంటూ మొత్తం అంతా నీటుగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ కాకరకాయల్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ ప్లేట్లోకి తీసుకున్న ఈ కాకరకాయల మొత్తాన్ని ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లా మొత్తం గట్టిగా అందులో వాటర్ ఏమీ కానీ లేకుండా గట్టిగా ఒత్తుకుంటూ ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే వాటర్ మొత్తం తీసేసాము. తర్వాత ఈ వాటర్ తీసేసుకున్న ఈ కాకరకాయలకి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కత్తి తీసుకొని అక్కడక్కడ ఇలా చాలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్ని కాకరకాయలకి కూడా ఇలా ఘాట్లు పెట్టుకొని ఉంచాలి. మనం ముందుగా ఈ ఎల్లిపాయలు ఆయిల్లో వేయించుకున్నాం కదా, వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కొంచెం అల్లం ఇంకా కొన్ని పచ్చిమిర్చి కూడా తీసుకొని మొత్తం అంతటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బాండ్లీ తీసుకొని ఆ బాండ్లీలో కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఈ మొత్తం ఇట్లా కాట్లు పెట్టుకున్న ఈ కాకరకాయల మొత్తాన్ని ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత ఈ కాకరకాయల మీద ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా ఈ కాకరకాయల మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా అన్నింటినీ తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ కాకరకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే బాండ్లీలో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి.
ఈ ప్రాసెస్ మొత్తం అంతా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, ఈ కర్రీ అనేది చక్కగా రాదు. అందుకే చెప్తున్నాను, లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే కర్రీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కొంచెము పచ్చిమిర్చి మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనము ఇంతకుముందే మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి అండ్ టమోటో పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుకొని కాసేపు మగ్గనిచ్చుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మొత్తము ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న ఈ కాకరకాయలన్నింటినీ ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత ఒక చిన్న టమోటోని తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని మూత పెట్టుకొని ఈ టమోటో అనేది మగ్గే వరకు కాసేపు మగ్గనిచ్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ టమోటో మొత్తం అనేది ఇలా మొత్తం మగ్గిపోవాలి. ఈ టమోటో మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కసూరి మేతి వేసుకొని కలుపుకోవాలి. నేను సాల్ట్ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము కాకరకాయలు మగ్గనిచ్చుకునేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి ఆ కాకరకాయలకి ఉప్పు అంతా పట్టుకొని ఉంటుంది, అందుకే వేయలేదు. ఒకవేళ మీకు టేస్ట్కు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, కా చేదులేని కాకరకాయ అయితే రెడీ అయిపోయింది.